Moving on, పెద్ద చెరువు దగ్గర నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన రేకుల షెడ్లను ప్రహరీని తొలగించారు హైడ్రా అధికారులు. ఈ క్రమంలోనే కాటసాని రాంభూపాల్ రెడ్డికి సంబంధించిన ఒక ప్రహరీ గోడను కూల్చేశారు. గతంలో కూడా ఓసారి దీన్ని కూల్చేస్తే మళ్లీ నిర్మించడంతో ఇప్పుడు ఇంకొకసారి తొలగించారు అధికారులు. హైడ్రా కూల్చివేతలపై కాటసాని రాంభూపాల్ రెడ్డి మండిపడ్డారు. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కాంపౌండ్ ఫినిషింగ్ తొలగింపులు సబబు కాదు అంటారు. హైకోర్టు స్టేటస్ కో ఆదేశాలు ఇచ్చినప్పుడు హైడ్రా కూల్చివేతలు ఎలా చేపడుతుందని కాటసాని రాంభూపాల్ రెడ్డి నిలదీశారు. అమీన్పూర్ పెద్ద చెరువులో కబ్జాలు, అక్రమ నిర్మాణాలపై హైడ్రాకు వరుస ఫిర్యాదులందాయి. విచారించిన హైడ్రా అధికారులు ఆక్రమణలు నిజమేనని నిర్ధారించుకుని బుల్డోజర్లను రంగంలోకి దించారు. పెద్ద చెరువులోని అక్రమ నిర్మాణాలను కూల్చేశారు. హైడ్రాకు ఫిర్యాదులు ఇవ్వడంపై స్థానికులు ఏమంటున్నారో మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైడ్రా ఆపరేషన్ అమీన్పూర్ పెద్ద చెరువు ప్రాంతంలో తీవ్ర సంచలనం సృష్టిస్తుంది. కర్నూలు జిల్లా పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తన వర్గంతో మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద చెరువు దగ్గర దాదాపు 24 ఎకరాల విస్తీర్ణంలో మొత్తం కబ్జా చేసి తమ లేఅవుట్లను మొత్తం కూడా ఆక్రమించారని హైడ్రాకు ఫిర్యాదులు చేశారు ఆరోపిస్తూ. అయితే ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత ఇక్కడ కొద్ది రోజుల క్రితం హైడ్రా ఆపరేషన్లో భాగంగా ఇక్కడ ప్రహరీ గోడను మొత్తం కూడా కూల్చివేసింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కాంపౌండ్ నిర్మాణం ఫెన్సింగ్తో ఏర్పాటు చేశారు. తాజాగా మళ్ళీ దీనిపైన కూడా ఇక్కడ ఏదైతే పద్మావతి నగర్ కాలనీ వాసులు మొత్తం కూడా హైడ్రాను ఆశ్రయించారు. దీంతో హైడ్రా ఫోర్స్తో వచ్చేసి మొత్తం కూడా ఇక్కడ కూల్చివేసింది. ఇక్కడ పద్మావతి నగర్ కాలనీ వాసులు ఉన్నారు. మీరు చెప్పండి తనుజా గారు, కాటసాని రాంభూపాల్ రెడ్డి కబ్జా చేశారని ఆరోపిస్తూ మీరు హైడ్రాని ఆశ్రయించారు. మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ ఉన్నాయి?
ఇక్కడ this land belongs to Katasani Rambhupal Reddy Sisla Lohit అని బోర్డులు పెట్టుకున్నారండి. టీ పనుల ప్రకారం ఇది మాకు ప్రజెంట్ అది మేము సాటిస్ఫై కాకపోయినా మాకు ఒక సర్వే జరిగి ఇచ్చిన పాయింట్స్ దాన్ని బట్టి ఈ ల్యాండ్ మాకే వస్తుంది. దాని అర్థం ఏంటి? లేఅవుట్ ఆల్రెడీ కబ్జా చేశారు, రోడ్లు కబ్జా చేశారు. మరి ఎట్లా చెప్తారు మేము కబ్జా చేయలేదని? సరే, క్వాష్కో ఉంది, ఎలాంటి కన్స్ట్రక్షన్ జరగకూడదు, మరి ఎందుకు ఫెన్సింగ్ చేశారు? ఎందుకు మళ్ళీ ట్రెంచ్ కొట్టి రోడ్లను బ్లాక్ చేశారు? రమ్మని చెప్పండి ఆయన్ని. అంత నిజాయితీ పరుడైతే ఎందుకు రావట్లేదు డైరెక్ట్గా?
ఇది లాస్ట్ 20 ఇయర్స్ నుంచి కబ్జా చేశారండి. ఇప్పుడు మీరు అన్నారు, రాంభూపాల్ రెడ్డి గారు అన్నారు ఇది అంతా ట్రెస్ పాసెస్ చేశారని. ఆల్రెడీ 4 మంత్స్ బిఫోర్ హైడ్రా తోటి వచ్చి అందరు హైదరాబాద్ వచ్చి దాన్ని డెమాలిష్ చేశారు. కోర్టు ఆర్డర్ ఉంది, ఎలాంటి కన్స్ట్రక్షన్ జరగదని. వాళ్ళు కోర్టు ఆర్డర్స్ వైలేట్ చేశారా? కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద.